హాయ్! ఎప్పుడైనా ఆలోచించారా, కొన్ని వస్తువులు నీళ్లలో ఎందుకు తేలుతాయి, మరికొన్ని వెంటనే ఎందుకు మునిగిపోతాయో? ఇది మనం రోజూ చూసేదే అయినా దీని వెనుక ఒక పెద్ద సైన్స్ దాగుంది. సరే, ఈరోజు ఆ మిస్టరీని ఛేదిద్దాం రండి. ఒక్కసారి ఇది చూడండి, కాస్త వింతగా అనిపించడం లేదు? చిన్న గాజు గోళిని నీళ్లలో వేస్తే చాలు, టక్కున అడుక్కి వెళ్ళిపోతుంది. కాని అదే నీళ్లలో దానికంటే ఎన్నో రెట్లు బరువైన ఒక పెద్ద చెక్క దుంగ మాత్రం హాయిగా తేలుతూ ఉంటుంది. అసలిదెలా సాధ్యం? ఈ చిక్కు ప్రశ్న వెనక ఉన్న అసలు లాజిక్ ఏంటో ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఓకే, ముందుగా ఈ తేలడం మునగడం అనేదాన్ని ఒక పజిల్లాగా చూద్దాం. ఎందుకంటే సమాధానం మనం అనుకున్నంత సింపుల్ అయితే కాదు. సాధారణంగా మనలో చాలామంది ఏమనుకుంటాం? బరువైనవి మునుగుతాయి, తేలికైనవి తేల్తాయి, అంతే కదా? పైపైన చూస్తే ఇది కరెక్టే అనిపిస్తుంది. కానీ మన గాజుగోలి, చక్కదుంగ ఉదాహరణే ఈ ఆలోచనలో ఏదో లోపముందని మనకు క్లియర్గా చూపిస్తుంది. అంటే ఈ కథలో మనం మిస్సవుతున్న పాయింట్ ఏదో ఉంది. సరే, ఇప్పుడు మన మెయిన్ సస్పెక్ట్ని ప్రశ్నిద్దాం. ఈ బరువు అనే పదమే అసలు కారణమా, లేక మనల్ని తప్పుదారి పట్టిస్తోందా? మనం బరువు అన్నప్పుడు దాని అసలు అర్థమేంటి? ఇక్కడే ఉంది అసలు కిటుకు. ఇక్కడొక ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, మనం బరువు అనే పదాన్ని రెండు రకాలుగా వాడతాం. ఇప్పుడు చూడండి, మనం రోజూ మాట్లాడుకునే భాషలో 2 కిలోలు చెక్క 1 కిలో ఇనుము కన్నా బరువైనది. అది నిజమే. కానీ సైన్స్ ప్రకారం చూస్తే ఒకే సైజులో ఉన్న వస్తువులను పోల్చినప్పుడు, అంటే ఒక చిన్న ఇనుప ముక్క అంతే సైజులో ఉన్న చెక్క ముక్క తీసుకుంటే ఇనుమే ఎక్కువ బరువుగా ఉంటుంది. ఈ చిన్న తేడాని అర్థం చేసుకుంటేనే మనం ముందుకెళ్లగలం. సో ఇక్కడ పాయింట్ ఏంటంటే, శాస్త్రవేత్తలు కేవలం మొత్తం బరువును చూడరు. ఒక నిర్దిష్ట స్థలంలో, అంటే ఒక యూనిట్ వాల్యూంలో ఎంత పదార్థముంది అని చూస్తారు. ఈ కన్ఫ్యూజన్ లేకుండా ఉండటానికే వాళ్ళొక ప్రత్యేకమైన పదాన్ని వాడతారు. అదే సాంద్రత. ఎస్, మన పజిల్ వెనుకనున్న అసలు సీక్రెట్ ఏంటంటే అది బరువు కాదు, సాంద్రత. ఇప్పుడు ఈ సాంద్రత అనే కాన్సెప్ట్ మన ప్రశ్నలన్నింటికీ ఎలా సమాధానమిస్తుందో చూద్దాం. సింపుల్గా చెప్పాలంటే సాంద్రత అంటే ఒక వస్తువులోని పదార్థం ఎంత దట్టంగా ఉంది అనేది. ఒకే సైజులో రెండు వస్తువులు తీసుకుంటే దేంట్లో అయితే మ్యాటర్ ఎక్కువగా ఒత్తుగా ప్యాక్ అయి ఉంటుందో దానికి సాంద్రత ఎక్కువ అన్నమాట. దీనికోసం ఒక చిన్న ఫార్ములా కూడా ఉంది. భయపడకండి, చాలా సింపుల్. సాంద్రతను కనుక్కోవాలంటే ఒక వస్తువు ద్రవ్యరాశిని, అంటే అందులో ఉన్న మొత్తం పదార్థాన్ని, అది ఆక్రమించే స్థలంతో, అంటే దాని ఘనపరిమాణంతో భాగిస్తే సరిపోతుంది. ఇది ఆ వస్తువు ఎంత డెన్స్గా ఉందో మనకు పక్కాగా చెబుతుంది. సరే, ఇప్పుడు మనకు సాంద్రత అంటే ఏంటో తెలిసింది. కానీ కేవలం ఒక వస్తువు సాంద్రత తెలిసినంత మాత్రాన అది నీళ్లల్లో తేలుతుందో లేదో ఎలా చెప్పగలం?
దానికోసం దాన్ని నీటి సాంద్రతతో పోల్చాలి. దానికే ఒక సులువైన మార్గముంది. ఈ పనిని ఈజీ చేయడానికి సైంటిస్టులు నీటిని ఒక స్టాండర్డ్ రిఫరెన్స్ పాయింట్గా తీసుకున్నారు. ప్రతి వస్తువు సాంద్రతను నీటి సాంద్రతతో పోలుస్తారు. ఈ పోలిక మనకు చాలా పవర్ఫుల్ వాల్యూని ఇస్తుంది. ఆ స్పెషల్ వాల్యూనే సాపేక్ష సాంద్రత అంటారు. ఇదొక స్కోర్ లాంటిదన్నమాట. ఒక వస్తువు నీటి కంటే 2 రెట్లు దట్టంగా ఉంటే దాని సాపేక్ష సాంద్రత 2. ఒకవేళ నీటి సాంద్రతలో సగం ఉంటే దాని సాపేక్ష సాంద్రత 0.5. అంతే. దీన్ని లెక్కించడం కూడా చాలా సింపుల్. ఊహించుకోండి. మొదట ఒక వస్తువు బరువును తూస్తాం. తర్వాత కరెక్టుగా అంతే సైజులో ఉన్న నీటి బరువును తీసుకుంటాం. ఇప్పుడు వస్తువు బరువును నీటి బరువుతో భాగిస్తే మనకు సాపేక్ష సాంద్రత వచ్చేస్తుంది. రైట్, ఇప్పుడు మనం క్లైమాక్స్కొచ్చేశాం. ఈ మొత్తం కథ, తేలడం, మునగడం అనే డ్రామా అంతా ఒకే ఒక్క నంబర్ చుట్టూ తిరుగుతుంది. ఆ మ్యాజిక్ నంబర్ 1. అవును, జస్ట్ నంబర్ 1. ఒక వస్తువు నీటిలో తేలుతుందా లేదా మునుగుతుందా అని చెప్పేది ఈ ఒక్క నంబరే. అదెలాగో చూద్దామా? రూల్ చాలా చాలా సింపుల్. ఒక వస్తువు సాపేక్ష సాంద్రత 1 కన్నా తక్కువగా ఉంటే అది నీటిమీద తేలుతుంది. ఒకవేళ దాని సాపేక్ష సాంద్రత 1 కన్నా ఎక్కువగా ఉంటే అది నీటిలో మునిగిపోతుంది. అంతే. ఎంత సింపుల్గా పర్ఫెక్ట్గా ఉందో కదా ఈ రూల్. ఓకే, ఇప్పుడు మనం మొదలుపెట్టిన దగ్గరికొద్దాం. ఆ చెక్క దుంగ బరువు చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ దాని సాపేక్ష సాంద్రత 1 కన్నా తక్కువ. అందుకే అది తేలింది. మరోవైపు గాజుగోళి చాలా తేలికగా ఉన్నా దాని సాపేక్ష సాంద్రత 1 కన్నా ఎక్కువ. అందుకే అది మునిగింది. చూసారా, అసలు రహస్యం మొత్తం బరువులో లేదు, నీటితో పోల్చిన సాంద్రతలో. సో ఈ వివరణతో మన చిక్కు ప్రశ్న వీడిపోయింది. కాని వెళ్లే ముందు మీకోసం ఒక చిన్న బ్రెయిన్ టీజర్. సాంద్రతకు యూనిట్స్ ఉంటాయి, కాని సాపేక్ష సాంద్రతకు ఎందుకు ఎలాంటి యూనిట్లు ఉండవు? దీని గురించి ఆలోచించండి. మరో ఇంట్రెస్టింగ్ టాపిక్తో మళ్ళీ కలుద్దాం.